అన్నా ఊరు వదిలేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నానన్నా. ఎందుకమ్మా? ఎందుకు బ్రదర్? శత్రువులు ఎక్కువైపోయారన్నా, శత్రువులు ఏడుపులు ఎక్కువైపోయినాయి అన్నా, మమ్మల్ని చూసి ఏడ్చే వాళ్ళు ఎక్కువైపోయారన్నా. సరే ఈ ఊరు వదిలేసి ఎక్కడికి వెళ్తున్నావు అన్నా? పలానా ఊరు వెళ్ళిపోతున్నానన్నా. అక్కడ శత్రువులు ఉండరా? శత్రువు ఉండక మానడు. శత్రువుల గురించి నువ్వు భయపడుతున్నావు? ఏ శత్రువుల గురించి భయపడుతున్నావు? సొంతోళ్ళే అయినోళ్ళే రక్త సంబంధికులే శత్రువులాగా భయపడుతున్నారా? భయపడకు. నిన్ను కలవరపడుతున్న వాళ్ళను చూసి, నిన్ను చూసి పెదవులు విరుస్తున్న వారిని చూసి, నిన్ను చూసి పళ్ళు కొరుకుతున్న వాళ్ళను చూసి, నిన్ను చూసి కన్నెర్ర చేస్తున్న వాళ్ళను చూసి, నిన్ను చూసి ఏ లేకుండా చేస్తా అని వాళ్ళని చూసి కలవరపడి భయపడుతున్నావా? భయపడకు. యెహోవా యుద్ధశూరుడు. ఎందుకు భయపడుతున్నావు?
నీవు ఇప్పటి వరకు చూసిన శత్రువులను ఇక మీదట చూడవు. ఎందుకని అనంటే నీ తరపున నేను యుద్ధము చేయబోతున్నాను. నిన్ను భయపెడుతున్న వారిని భయపెట్టబోతున్నాను.